నమస్కారం, సత్యం టీవీకి స్వాగతం. రామ్ చరణ్ హీరోగా శంకర్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న game changer movie announce చేసినప్పటి నుంచి భారీ అంచనాలున్నాయి. శంకర్ చేస్తున్న మొదటి తెలుగు సినిమా కావడం, దిల్ రాజు నిర్మిస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమా రావడంతో ఈ సినిమా మీద అంచనాలు అంతకంతకు పెరుగుతూ వెళ్ళాయి. దానికి తోడు సినిమా రిలీజ్ లేట్ అవ్వడం, ప్రమోషనల్ కంటెంట్ సినిమా మీద ఆసక్తి పెంచడంతో సినిమా ఎలా ఉంటుందో అని మెగా ఫ్యాన్స్తో పాటు సినీ ప్రేమికులు కూడా ఎదురు చూస్తూ వస్తున్నారు. ఎట్టకేలకు ఈ సినిమా సంక్రాంతి సందర్భంగా జనవరి 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది అనేది ఇప్పుడు రివ్యూలో చూద్దాం. రామ్ నందన్ ఓ మిడిల్ క్లాస్ కుర్రాడు. తన ప్రియురాలు దీపిక కోరిక మేరకు ఐఏఎస్ అవుతాడు. విశాఖలో పోస్టింగ్ రావడంతో మొదటి రోజే మీటింగ్ పెట్టి అక్కడి అధికారులు, క్రిమినల్స్, క్రిమినల్ మైండెడ్ బిజినెస్ మ్యాన్లకు షాక్ ఇస్తాడు. అయితే ఈ క్రమంలోనే మంత్రి బొబ్బిలి మోపిదేవి వ్యాపారాలు కూడా దెబ్బతింటాయి. ముఖ్యమంత్రి బొబ్బిలి సత్యమూర్తి కొడుకు కూడా అయిన మోపిదేవి తండ్రిని చంపి తానే సీఎం అవ్వాలని అనుకుంటాడు. అయితే తన మరణం తర్వాత ముఖ్యమంత్రిగా రామ్ నందన్ను చేయాలని వీడియో సందేశం పెట్టి సత్యమూర్తి చనిపోవడం చర్చానీయాంశమవుతుంది. అయితే సత్యమూర్తి కోరిక మేరకు రామ్ నందన్ ముఖ్యమంత్రి అవుతాడా? సీఎం అవ్వడమే తన జీవిత లక్ష్యం పెట్టుకున్న మోపిదేవి ముఖ్యమంత్రి అయ్యాడా? అసలు సత్యమూర్తి రామ్ నందన్ను ముఖ్యమంత్రిగా చేయాలని ఎందుకు అనుకున్నాడు? ఇక కథలో అప్పన్న, పార్వతి పాత్రలు ఏమిటి అనేది సినిమా చూసి తెలుసుకోవాల్సిందే.